మరి మన జిల్లా అధ్యక్షుడు సుబ్బరాయుడు గారి అధ్యక్షతన మరి మన మిత్రులు యాటగిరి ప్రసాద్, హనుమంతు, మన బెనర్జీ, చంద్రశేఖర తదితరులందరి ఆధ్వర్యంలో మన రాష్ట్ర నాయకత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో బహుజన్ సమాజ్ పార్టీ, ఆ నిర్ణయం మేరకు ఈరోజు కరపత్రం రిలీజ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా బహుజన్ సమాజ్ పార్టీ ఒక సిస్టమేటిక్గా ఫస్ట్ రాష్ట్ర రాజధాని అయిన విజయవాడలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి బీసీల కులగణన చేయాలని, ఆ తర్వాత ప్రతి జిల్లాలోన ఈ చైతన్య కార్యక్రమాలు పెడుతూ మరి అక్టోబర్ 5వ తారీఖున ప్రతి జిల్లాలోన కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వాలని చెప్పి, మరి 9వ తారీఖున, అక్టోబర్ 9వ తారీఖున విజయవాడలో పెద్ద ఎత్తున మహాధర్నా జరపాలా, ర్యాలీ జరపాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే బీసీల జనాభా లెక్కలు ఎంత ఉన్నాయో జనగణన చేసేటప్పుడు ప్రత్యేకంగా తీసి వారి లెక్కలు ఏంటో చూపించాలని చెప్పినే ఒక ఆశయంతో ఈ పార్టీ తీసుకుంది. మరి దీనిని బీసీలుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక కలిసి వచ్చి దీన్ని జయప్రదం చేయాల్సినటువంటి అవసరం ఉంది. నాకు తెలిసి ఈ దేశంలో ఏ పార్టీ కూడా బీసీలకు ఇంత సహాయ సహకారాలుగా రావడం అనేది జరిగిందంటే అది మన జాతీయ అధ్యక్షురాలైనటువంటి మాయావతి గారితోనే జరుగుతుంది. ఇది మాయావతి గారు కానీ నిర్ణయం తీసుకోకపోతే ఇప్పటికీ ఇంకా ఇప్పుడు 75 ఏళ్ళు 8 ఏళ్ళు అయింది, ఇంకా ఎన్నేళ్ళైనా జరిగే అవకాశం ఉంది. మరి ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్న దానివల్ల, ఈ కార్యక్రమం తీసుకున్న దానివల్ల చంద్రబాబు గారు బెదిరిపోయినారేమో, అందుకనేమో ఉత్తుత్తి చట్టసభలో రిజర్వేషన్లు 33% కల్పిస్తామని ఇప్పటికి మూడోసారి చెప్పి చేయడం జరుగుతుంది. అంటే బీసీలను పచ్చిగా మోసము, నయవంచనకు గురి చేసే విధంగా తయారైనాడు అనేది మనం చెప్పొచ్చు. దీన్ని బీసీలందరూ గమనించాల. ఎవరి వలన ఏది న్యాయం జరుగుతుంది, ఎవరికి వలన, బీఎస్పీ వలన మనకు న్యాయం జరుగుతుందా, ఈ కమ్మారెడ్లు పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి జాతీయ పార్టీల వలన జరుగుతుందా, ఈ కుల మత దోపిడీ దౌర్జన్యదారుల పార్టీ జరుగుతుందా అనేది కూడా మనం అందరము ఆలోచన చేయాల్సిన సమయం ఆసన్నమైంది. మరి దీంట్లో భాగంగా 5వ తారీఖున ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో జరుగుతుంది. అదేవిధంగా సత్యసాయి జిల్లాలో కూడా జరుగుతుంది. ఆ రోజు కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వాలా, ఆ రోజు అందరూ రావాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. మరి అదేవిధంగా 9వ తారీఖున విజయవాడలో జరిగే మహాధర్నా ర్యాలీ కూడా అందరూ బీసీలు అందరూ కలిసి రావాలని ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ మనవి చేస్తున్నాం.
సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు అంబావతిని గోవింద్ గారి యొక్క బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి అంబావతిని గోవింద్ గారి యొక్క స్వగృహం నందు బీసీ జనగణనలో కులగణన రావాలి, తేవాలి అనేటువంటి ఆలోచన విధానంతో మాయావతి గారి యొక్క ఆధ్వర్యంలో, మరి పరంజ్యోతి గారి యొక్క అధ్యక్షతన రేపు నెల 9వ తేదీన విజయవాడలో జరగబోయేటువంటి మహాధర్నాకి కరపత్రం ద్వారా ఈరోజు అందరికి పిలుపునిస్తున్నాం. మరి అదేవిధంగా రేపు నెల 5వ తేదీన మన శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎవరైతే కుల సంఘాలు, బీసీ సంఘాలను పిలువబడుతున్నటువంటి వ్యక్తులు, బీసీల కోసం, కులాల కోసం పోరాడుతున్నటువంటి వ్యక్తులు, అక్కలు, అన్నలు అందరూ కూడా శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ రేపు నెల కలెక్టర్ గారికి ఉదయం 10 గంటలకి కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి రావాలని పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు బీఎస్పీ పార్టీకి ఏంటికి ఇంత ఆదరణ వస్తుందంటే మరి ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాలి. మాన్య కాన్సీరామ్ గారు మనకి ఒకసారి గమనిస్తే గతంలో స్వతంత్రం వచ్చిన నాటి నుండి మాన్య కాన్సీరామ్ గారి యొక్క ఉద్యమం వరకు మనకి బీసీలకి రిజర్వేషన్లు అనేటువంటివి లేవు. మరి మాన్య కాన్సీరామ్ గారు దాదాపు కొన్ని రోజులు 10,000 మందితో మరి కేంద్రంలో ఢిల్లీలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే ఆ ఉద్యమ ఫలితం బీపీ మండల్ కమిషన్ సిఫార్సు మేరకు దాదాపు మనకి ఈరోజు విద్యా ఉద్యోగాల్లో 27%, రాజకీయాల్లో 34% రిజర్వేషన్ అనుభవిస్తున్నామంటే ఆ యొక్క సంస్కరణ తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నారో అమలు పరిచినటువంటి వ్యక్తి మాన్య కాన్సీరామ్ గారు. మరి ఆయన ఆశయాన్ని కొనసాగిస్తూ మరి మనకు రావాల్సిన రాజ్యాంగ ప్రకారం మనకు రావాల్సినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో హక్కుల కోసము ఫస్ట్ కుల గణన జరిగితేనే మన లెక్కలు తేలుతాయి అనేటువంటి ఆలోచన విధానంతో బీఎస్పీ పార్టీ పిలుపునిచ్చింది. మరి దీనికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కుల సంఘాలు, బీసీ సంఘాలు, సంఘాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ కూడా ఆ మహాధర్నాన్ని జయప్రదం చేసుకుందాం. ఎలాంటే మన ఆత్మగౌరవానికి సంబంధించినటువంటిది. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా 33% స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో రిజర్వేషన్ ఇస్తున్నామంటే ఆ గొప్ప ఘనత కూడా బీఎస్పీ పార్టీకే చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు నెల 5వ తేదీ పుట్టపర్తిలో, 9వ తేదీ విజయవాడలో ఈ సభలను జయప్రదం చేసుకుందామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై భీమ్.
బహుజన్ సమాజ్ పార్టీ కదిరి నియోజకవర్గం నందు బీసీలకు కులగణన జరగాలని చెప్పేసి దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి ధర్నాకు అలాగే మా రాష్ట్ర నాయకత్వం ఇచ్చినటువంటి పిలుపు మేరకు బహుజన్ సమాజ్ పార్టీ కదిరి నియోజకవర్గం తరఫున ఈరోజు మేము కరపత్రం రిలీజ్ చేయడం జరిగింది. ఈ దేశంలో బీసీల సమస్యే భారతదేశ సమస్య అన్నంత విధంగా ఈ దేశాన్ని బహుజనులు ఏలాలని చెప్పేసి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు కన్న కలలను నిజం చేస్తూ బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు బెహంజీ కుమారి మాయావతి గారి అధ్యక్షతన దేశవ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వాలకు మరియు కేంద్ర ప్రభుత్వాలకు బహుజన్ సమాజ్ పార్టీ తరఫున బీసీల కులగణన జరగాలని చెప్పేసి డిమాండ్లు చేస్తూ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇకపోతే ఈ దేశంలో చెట్లకు, పుట్టలకు, జంతువులకు ప్రతి ఒక్కరికి ఒక లెక్క ఉంది. కానీ ఈ దేశంలో పుట్టినటువంటి బీసీలుగా ఉన్నటువంటి బీసీలకు మాత్రమే జనాభా లెక్కలేదు. ఈ దేశంలో బీసీలు 60%గా ఉన్నటువంటి బీసీలకు వారి యొక్క జనాభా నిష్పత్తి ప్రకారం ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు మరియు జరగబోయి రానున్న రోజుల్లో ప్రాంతీయ పార్టీలు, ప్రాంతీయ ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు, వాటిలో కూడా 33% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ దేశం స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా బీసీలకు ఒక్కసారి కూడా రిజర్వేషన్ 33% రిజర్వేషన్ ఇస్తామని చెప్పే పార్టీలే ఉన్నాయి. కానీ ఇచ్చినటువంటి పార్టీ ఏదీ లేదు, ఇంతవరకు చేయలేదు. బీసీలకు పెద్దపీట వేస్తామని చెప్పి బీసీలను నయవంచన చేస్తూ బీసీలందరితో గంపగుత్తుగా ఓట్లు వేయించుకుంటూ బీసీలను రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా దోచుకుంటూ వారిని మోసం చేస్తున్నటువంటి పార్టీలను మనమందరం ఎండగట్టాలి. వారి ఓటమి కోసం మనమందరం ముందుండాలని చెప్పేసి ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మీరందరినీ తెలియజేస్తూ బీసీలు బహుజన్ సమాజ్ పార్టీకి అండగా నిలబడి బహుజన్ సమాజ్ పార్టీతో నిలబడాలని చెప్పేసి మేము బీసీలను కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా నాయకులందరికీ కూడా జై భీమ్ తెలియజేస్తా ఉన్నాం.